హాయ్ అందరికీ, first welcome to Banu trending tailor channel. ఈరోజు తమ్లై చూసే తమ్నైల్ అయితే చూసే వచ్చి ఉంటారని అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం ఆన్లైన్లో బ్లౌజ్ కొంటారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను వీడియో, వాళ్ళ గురించి ఈ వీడియో అయితే చూడండి. ఇది ఈ బ్లౌజెస్ అన్నీ రబ్బర్ క్లాత్సే. ఇవన్నీ కస్టమర్ ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టారు. వీటన్నిటిని ఈ మధ్య నాకు అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన బ్లౌజెస్ అయితే రిపేర్కి అయితే వస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ బ్లౌజెస్ అయితే కస్టమర్ ఎంతో ఇష్టంగా ఆర్డర్ పెట్టారు. కాకపోతే ఇవి నెక్ పెద్దగా ఉన్నాయంట, లూజ్ ఉన్నాయంట. ఇవి కాకుండా నేను వీటికి రిపేర్ చేయమని మళ్ళీ చెప్పారు. కొందరికంటే ఈ హ్యాండ్స్ పెద్దవి అంటే కట్ చేసి చిన్నవి చేయమంటున్నారు. ఇంకొందరైతే ఈ హ్యాండ్స్ సరిపోవట్లేదు అంటున్నారు. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఆన్లైన్లో మీరు కొని కష్టపడి ఏదైనా మనీ ఊరికే రావు కదా ఎవరికి కూడాను. కష్టపడి మీరు ఆన్లైన్లో కొంటున్నారు. మీకు ఆన్లైన్లో కొనాలి అంటే ఫస్ట్ మీకు సెట్ అవుతాయా లేదా అన్నవి ఒక వన్ టైం ఆర్డర్ పెట్టినప్పుడు అవి మీరు వేసుకోండి. మీకు నెంబర్స్, సైజెస్ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మీకు సెట్ అవుతున్నాయి అన్న తర్వాత అవి మీరు ఆ నెంబరే ఆర్డరే పెట్టుకుంటే బెటర్. కాదు మీకు సెట్ అవ్వట్లేదు అంటే ఇంకా మీరు ఆన్లైన్లో పెట్టుకోవడం నాకు తెలిసి మంచిది కాదనిపిస్తుంది. చాలామందికి అలవాటు లేని వాళ్ళకు కూడా ఆన్లైన్లో పెట్టుకుంటే సెట్ అవ్వవు. ఎందుకంటే బయట స్టిచ్ చేసిన బ్లౌజెస్ వేసుకొని అలవాటు అయిన వాళ్ళకి బ్లౌజెస్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినవి సెట్ అవ్వవు, మంచిగా అనిపించవు వాళ్ళకి, అలవాటైపోయి ఉంటారు. కొందరికి సెట్ అవ్వవు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం కన్నా వన్ టైం ఆర్డర్ పెట్టి అది మీకు సెట్ అయితే లేదా ఏమన్నా సైజెస్ చేంజ్ చేసుకుని ఆర్డర్ పెట్టుకుంటే బెటర్. మీరు ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఈ కస్టమరు ఇప్పటికీ ఒక ఇవి ఒక్కసారి తెచ్చారు, మొన్న ఒకసారి తెచ్చారు, ఇప్పటికి four times five six times వరకు ఆర్డర్ పెట్టారు ఆన్లైన్లో. కొన్ని ఇలాంటివే, కొన్ని వర్క్వి అలాంటి ఆర్డర్ పెట్టి అవి టైట్ అనో లూజ్ అనో లేదా ఏదో ఒక రకంగా తీసి పక్కన పడేస్తున్నారు. ఇవి కూడా ఇక్కడ స్టిచ్ చేయండి, నెక్ పెద్దదయింది, నెక్ స్లో అయ్యింది, నెక్ అయితే పెద్దదైంది, నెక్ అయితే చిన్నదైంది అని చెప్పి చాలా కంప్లైంట్ ఇస్తున్నారు. మేము స్టిచ్ చేయాలంటే మీకు మళ్ళీ ఆన్లైన్లో పెట్టిందే ఇది, మళ్ళీ దీనికి స్టిచ్చింగు, దీనికి కటింగు, మళ్ళీ మీకు దీనికి ఏం చేశారండి, కొంచెం హ్యాండ్స్ పొట్టివే కదా చేశారు అంటారు. ఇలాంటి క్లాత్స్ అయితే దానికి సపరేట్ మిషన్స్ ఉంటాయి కూడాను. టైలర్స్ బాధ ఇంకోలా టైలర్స్కే అర్థమవుతుంది, అంటే స్టిచ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. అలవాటు ఉన్నవాళ్ళు మీకు సెట్ అవుతాయి అనుకుంటేనే ఆన్లైన్లో మీరు ఆర్డర్ పెట్టుకోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, అదే అన్నమాట. మీకు బాగా సెట్ అవుతాయి బ్లౌజెస్. మాకు అలవాటే ఆన్లైన్లో మేము వేసుకోగలం అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మీకు సెట్ అవ్వట్లేదు అంటే మీరు ఇప్పటికీ ఆరు ఆడేసార్లు ఆరు సార్లకు పైన తెచ్చారు ఈ కస్టమరు, వాళ్ళకి సెట్ అవ్వట్లేదు అయినా కూడా ఆర్డర్ పెడుతున్నారు, తీసి పక్కన పెట్టేస్తున్నారు. మరీ ఏం వాళ్ళు కూడా డబ్బు ఉన్న వాళ్ళు ఏం కాదు, కాకపోతే వేస్ట్ కదా ఈ డబ్బులు. ఇవి అయితే స్టిచ్ చేయండి, లేకుంటే లేదు ఇది కూడా పక్కన పడేస్తాను, మొన్న కూడా స్టిచ్ చేసి పక్కన పెట్టేశాను అంటున్నారు. మీకు మేము స్టిచ్ చేసినా కూడా అవి బాగా రాలేదని మాకు బ్యాడ్ నేము, మీరు డబ్బు పెట్టుకొని వేస్ట్ అయిపోయాయని మీకు బ్యాడ్ నేమ్. ఎందుకు చెప్పండి, డబ్బులు వేస్ట్ చేశారు అని బ్యాడ్ నేమ్ మనసులో ఉంటుంది కదా, డబ్బులు వేస్ట్ అయ్యాయని. కొంచెం ఇది నా ఒపీనియన్. ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళ కోసం నేను చెప్పింది ఎవరికైనా రాంగ్ అనిపిస్తే సారీ, కరెక్ట్ అనిపించిన వాళ్ళు ఒక కమెంట్ చేయండి, రాంగ్ అనిపిస్తే కూడా పర్లేదు కమెంట్ చేయండి, అలాగని బ్యాడ్ కమెంట్స్ అయితే చేయకండి. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి నాకు చెప్పండి. Thank you మీ అందరికీ, బాయ్ బాయ్. ఒక చిన్న ఏంటంటే ఒక టిప్లా చెప్దాం అనుకున్నాను అంతే. అందరికీ thank you, bye.